దీపావళి పండుగను ప్రజలందరూ ఎంతో ఆనందంగా జరుపుకోవాలని, ఆ పండుగ ఆ కుటుంబంలో విషాదం కాకూడదని నెల్లూరు రామచంద్రారెడ్డి వైద్యశాల సీనియర్ డాక్టర్ ఎంవి రమణయ్య తెలిపారు. ముఖ్యంగా చిన్నారులు టపాసులు కాల్చే సమయంలో తల్లిదండ్రులు పక్కనే ఉండాలన్నారు. అదేవిధంగా క్రాకర్స్ పేల్చేటప్పుడు తగిన జాగ్రత్తలు పాటించాలన్నారు. దీపావళి పండుగ సమయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలపై doctor M V Ramanaiah N three న్యూస్తో మాట్లాడారు. ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి, టపాసులు కాల్చే సమయంలో పక్కన ఏ ఏ సామాగ్రి అందుబాటులో ఉంచుకోవాలో ఆయన మాటల్లోనే విందాం.
నమస్కారం, నా పేరు డాక్టర్ ఎంవి రమణయ్య. డాక్టర్ రామచంద్రారెడ్డి ఆసుపత్రిలో సీనియర్ డాక్టర్గా పనిచేస్తున్నాను. ప్రజారోగ్య వేదిక రాష్ట్ర అధ్యక్షుడిగా కూడా ఉన్నాను. మనకి దీపావళి రాబోతుంది. దీపావళి ఆనందంగా జరుపుకుంటూ మంచి వెలుతురులో రకరకాల శబ్దాలతో పండుగ చేసుకుంటాం. కానీ ఈ పండుగలో మనం కాల్చేటువంటి టపాసులు, మనం వెలిగిస్తున్నటువంటి దీపాలు ఆనందకరంగా ఉన్న కొన్ని సందర్భాల్లో ప్రమాదకర పరిస్థితులు కూడా రాబోతాయి. ఆ టపాసులు పేలినప్పుడు ఒళ్ళంతా గాయాలు కావడం, ఆ దీపాలు వెలిగినప్పుడు కొన్ని దగ్గర ఇబ్బందులు వచ్చి ఆ వేడిగా ఉన్నటువంటి ఆయిల్ పైన పడ్డప్పుడు కొన్ని ఇబ్బందులు వస్తాయి. వాటిని రాకుండా మనం తగినటువంటి జాగ్రత్తలు తీసుకుని పండుగని ఆనందంగా చేసుకునే దానికి అవకాశం ఉంటుంది. ఏం జాగ్రత్తలు తీసుకోవాలి అన్నటువంటిది మనం కానీ చూస్తే, మొదటిది ప్రధానంగా ఇబ్బందులు వచ్చేదంతా కూడా చిన్నపిల్లలతో. ఎందుకంటే వాళ్ళు అన్ని జాగ్రత్తలు తెలియదు కాబట్టి, ఏ ఇబ్బందులు రాబోతాయో అనేది తెలియదు కాబట్టి బాగా టపాసులు పేలి చేతులు కాలడం, ముఖం కాలడం, ఒళ్ళంతా కాలడం లాంటివి జరుగుతూ ఉంటాయి. అందుకనే పిల్లలు టపాసులు పేల్చే కాల్చేటప్పుడు తప్పకుండా పెద్దలు పక్కన ఉండాలి. పెద్దల ఆధ్వర్యంలోని మాత్రమే టపాసులు కాల్చాలి అన్నటువంటి నిబంధనని పాటిస్తే చాలా వరకు ఈ అగ్ని ప్రమాదాలని తప్పించుకోవచ్చు. పిల్లలు మనకు జాగ్రత్తగా పెద్దలు చెప్పినట్టుగా వినేటట్టుగా చూసుకోవాలి. రెండవ జాగ్రత్త, మనం టపాసులు కాల్చేటప్పుడు తప్పకుండా మన దగ్గరలోనే ఒక బకెట్ నిండా నీళ్లు అందుబాటులో పెట్టుకొని ఉండాలి. ఆ బకెట్ లో ఒక మగ్గు కూడా ఉండాలి. ఎందుకంటే టపాసులు కాలినప్పుడు ప్రధానంగా జరిగేటువంటి ఇబ్బంది అంతా కూడా ఆ మంట వల్ల, వేడి వల్ల. వెంటనే కాలు చేయి కాలినప్పుడు కానీ, శరీరంలో ఏ భాగానికైనా సరే వేడి తగిలినప్పుడు, కాలినప్పుడు వెంటనే కానీ నీళ్లు పోయగలిగితే దరిదాపుగా ఆ మంట వల్ల వచ్చినటువంటి ప్రమాదం దరిదాపుగా తొంభై శాతం తగ్గించుకోవచ్చు. మళ్ళీ నీళ్లు ఎక్కడో ఉండి మనం పరిగెత్తుకుంటూ పోయి నీళ్లు పోసుకోవడం అనేది చేస్తే టైం పడుతుంది. వెంటనే కానీ చేయగలిగితే ఫలితం బాగా ఉంటుంది. అందుకనే టపాసులు కాల్చే దగ్గర తప్పకుండా ఒక బకెట్ నిండా నీళ్లు ఉండాలి. దాని నీళ్ళని పైన పోసుకునేందుకు అనుకూలంగా మగ్గు కూడా ఉండాలి. లేదు ఎక్కువ భాగం కాలింది, చెయ్యి గాని కాలు గాని ఎక్కడైనా సరే వెంటనే ఆ బకెట్ లో చెయ్యో కాలో పెట్టేయగలిగితే కాలిన భాగాన్ని మనకు దరిదాపుగా ఇబ్బంది లేకుండా ఉండే అవకాశం ఉంది. కాబట్టి టపాసులు కాల్చేటప్పుడు ఖచ్చితంగా బకెట్ పక్కన ఉండాలి, దాని నిండా నీళ్లు ఉండాలి. ఇది జాగ్రత్త తీసుకోవాల్సింది. ఇట్లా అంతో దగ్గరకు గాని వెళ్ళినప్పుడు కొన్ని జాగ్రత్తలు ఏంటంటే, టపాసులు కాల్చేటప్పుడు కాల్చిన వెంటనే పక్కకు వచ్చేయాలి. అలా కాకుండా దాని నుంచి శబ్దం వచ్చిందాకా, వెలుతురు వచ్చేదాకా మాత్రం అక్కడే గాని ఉంటే అది బర్స్ట్ అయినప్పుడు మన మీద పడి శరీర భాగాలు కాలే అవకాశం ఉంది. కాబట్టి ఆ టపాసులకి నిప్పు అంటించిన తర్వాత కాలిన దాకా వెయిట్ చేయకుండా దూరంగా వచ్చేయాలి. అంతవరకు అది చేయగలిగితే చాలా ఉపయోగం. కొన్ని సందర్భాల్లో ఆ టపాసులు కాలవు, నిప్పు అంటుకుంటుంది కానీ కాలవు. కాలకుండా ఉన్నప్పుడు మళ్ళీ మనం పోయి చేత్తో దాన్ని కలిపెట్టి కాల్చే ప్రయత్నం చేస్తుంటారు. అలా చేసినప్పుడు మనం చేయి పెట్టినప్పుడు కాలింది అనుకోండి, అప్పుడు ఇబ్బంది జరిగే అవకాశం ఉంది. కాబట్టి మనం నిప్పు అంటించిన తర్వాత పదిహేను నిమిషాల సేపు దాని జోలికి పోకుండా మనం గమ్ముగా ఉండాలి. కాలకపోయినా కానీ పదిహేను నిమిషాల తర్వాత చేత్తో దాన్ని తీసే ప్రయత్నం చేయకుండా కర్రపుల్లతో పక్కకు నెట్టే ప్రయత్నం చేయొచ్చు. అలా కాకపోతే మాత్రం మనం చేయి పెట్టినప్పుడు అది బరస్ట్ అయితే చాలా ఇబ్బంది రావచ్చు. మనం ఒళ్ళు కాలకుండా కూడా జాగ్రత్తలు తీసుకోవాలి. మనం మామూలుగా కాటన్ దుస్తులు ధరించడం అనేటువంటిది మంచిది. చేతి నిండా చొక్కా ఉండేటట్టుగా, కాళ్ళు నిండుగా ప్యాంట్ ఉండేటట్టుగా దుస్తులు ధరించి టపాసులు కాలిస్తే ఇబ్బంది లేదు. మామూలుగా ప్లాస్టిక్ కానీ ఇంకేదైనా మెటీరియల్ కానీ ఒంటి మీద ఉంటే కాలినప్పుడు అది ఒంటికి అంటుకొని చాలా ఇబ్బందిగా ఉంటుంది. అందుకని కాటన్ దుస్తులు ధరించడం అనేది మంచిది. మనం చెప్పులు లేకుండా టపాసులు కాల్చడం మనకి మంచిదని భావిస్తుంటాం, అంతవరకు బాగా ఇబ్బంది లేదు. కానీ మనము కాల్చినటువంటి కాకరొత్తులు కానీ టపాసులు కానీ అడుండి దాని మీద కాలు వేసినప్పుడు కాళ్ళు కాలే అవకాశం ఉంది. కాబట్టి టపాసులు కాల్చేటప్పుడు ఖచ్చితంగా మనం చెప్పులు వేసుకుని ఉండడం అనేది మంచిది. మనం టపాసులు కాల్చేటప్పుడు మన దగ్గరలో ఎక్కడ కూడా విద్యుత్ సంబంధించినటువంటి వైర్లు ఏది కూడా ఉండకుండా ఉంటే మంచిది. ఎందుకంటే ఈ మంట ఆ విద్యుత్ వైరు మీద పడ్డప్పుడు అది బరస్ట్ అయ్యి తర్వాత రకరకాలైనటువంటి ఎలక్ట్రిసిటీ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి అటువంటి దగ్గర కూడా ఎక్కడ లేకుండా ఉన్నటువంటిది చూసుకోవాలి. ఇకపోతే ఈ యొక్క దీపాలు వెలిగించినప్పుడు ఆ దీపంలో ఉన్నటువంటి నూనె పైన పడే అవకాశం ఉంటుంది. అందుకని దీపాల జోలికి వీలైనంత వరకు జాగ్రత్తగా ఉండాలి. ఒకవేళ ఏదైనా పైన కానీ నూనె పడితే అది వేడిగా ఉంటే వెంటనే నీళ్ళని పైన పోసుకోవాలి. అందుకని దీపావళి రోజు ఖచ్చితంగా మన గోడల దగ్గర, మన రోడ్డు దగ్గరలో ఉన్నటువంటి గోడ దగ్గర ఓ బకెట్ నీళ్లు కనీసం మగ్గుతో ఉన్నటువంటిది కూడా ఉండాలి. టపాసులు పేల్చేటప్పుడే బకెట్ నీళ్లు కాదు, మామూలుగా దీపాలు ఉన్న దగ్గర కూడా ఉంటే బై మిస్టేక్ ఆ వేడి నూనె గాని పైన పడితే అప్పుడు ఖచ్చితంగా మనకి ఆ నీళ్లు గాని పోసుకుంటే చాలా వరకు ఇబ్బందికరంగా లేకుండా ఉంటుంది. కొన్ని సందర్భాల్లో టపాసులు పేల్చినప్పుడు ఆ యొక్క కొన్ని ముక్కలు కంట్లో పడి కంట్లో ఇబ్బందికి వచ్చే అవకాశం ఉంటుంది. అందుకని అద్దాలు వేసుకునే అలవాటు ఉన్నటువంటి వాళ్ళు ఖచ్చితంగా అద్దాలు వేసుకోవాలి. ఇబ్బంది లేకుండా ఉన్నటువంటి వేరే మామూలు అద్దాలు కంటికి పెట్టుకుంటే కళ్ళకి ఇబ్బంది లేకుండా ఉంటుంది. కాబట్టి ఆ జాగ్రత్త తీసుకోవాలి. టపాసులు కాల్చిన తర్వాత చేతుల్ని శుభ్రంగా కడుక్కోవడం మంచిది. ఎందుకంటే దానికి ఉన్నటువంటి కెమికల్స్ అన్ని చేతికుంటాయి. ఇంకేదన్నా మనం పట్టుకొని తింటే ఈ కెమికల్స్ వల్ల మనకి ఇబ్బంది వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఖచ్చితంగా టపాసులు కాల్చిన తర్వాత చేతులు శుభ్రంగా కడుక్కోవాలి, సబ్బుతో కడుక్కోవాలి. మరి తడిగా ఉన్నటువంటి పరిస్థితిని జాగ్రత్తగా మనం మేనేజ్ చేసుకోవడం అన్నట్టు చేయగలిగితే ఈ జాగ్రత్తలతో దరిదాపుగా ఇబ్బంది లేకుండా మనం ఈ దీపావళిని జరుపుకునే అవకాశం ఉంది. కాబట్టి ఈ జాగ్రత్తలన్నీ పాటించమన్నటువంటిది నా విన్నపం.
విద్యుత్ వినియోగదారులకి శుభవార్త. కరెంటు బిల్లు ఎక్కువ వస్తుంది అని బాధపడుతున్నారా? ఏసీ మరియు ఇతర ఎలక్ట్రికల్ గీజర్లు, హోమ్ అప్లయన్సెస్ వాడకంలో పొదుపు చేస్తున్నారా?
ఇప్పుడే నిర్ణయం తీసుకోండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పీఎం సూర్యఘర్ పథకం ద్వారా డెబ్బై ఎనిమిది వేలు సబ్సిడీతో మరియు వినియోగదారులకు తక్కువ ఖర్చుతోనే బ్యాంక్ లోన్ సదుపాయం, తక్కువ అరవై ఐదు పైసల వడ్డీతో మీరు కట్టే కరెంటు బిల్లును బ్యాంకు ఈఎంఐ కట్టే విధంగా ప్రముఖ కంపెనీలు టాటా, అదానీ, వారీ సోలార్ ఇరవై ఐదు సంవత్సరాల కంపెనీ వారంటీతో ఉచిత డాక్యుమెంట్ ఛార్జీలతో మా సిబ్బంది ద్వారా నిర్ణీత సమయంలో సమకూర్చబడును. కనుక ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. పూర్తి వివరాలకు ఈ క్రింది నంబర్లకు సంప్రదించండి. Double nine eight five two double nine double nine five, nine four nine zero four seven one four seven six, nine one double seven zero three eight six zero four. Terrosol Green Energy Solutions Private Limited, Andhra Pradesh అన్ని జిల్లాల్లో అందుబాటులో ఉన్నాయి.